Hello friends, ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన క్రిస్పీ స్వీట్ కార్న్ చేయబోతున్నాను. వెజిటేరియన్స్కి ఒక మంచి స్టార్టర్ రెసిపీ కూడా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చండి. మరి ఎలానో చూసేద్దాం. ముందు ఒక టూ స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను. మొత్తం అన్ని ఒలిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో ఒక త్రీ కప్స్ వరకు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా వలిచి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు అన్నీ కూడా స్ట్రెయిన్ చేసుకుందాం వేరే బౌల్లోకి. ఇప్పుడు వచ్చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక స్పూన్ పెప్పర్, అలానే half cup rice flour add చేసుకుంటున్నానండి. కావాలంటే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లవర్ కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో, సిమ్లో కాకుండా మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా మొత్తం అన్ని వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, అలానే కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇష్టమైతే లెమన్ యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్, చిల్లీస్, గార్లిక్, టొమాటోస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ రోజు వచ్చేసి ఇలా చేస్తున్నాను నేను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా అయిపోతుంది. ఇలా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఈజీగా అయిపోతుంది తక్కువ టైంలోనే. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.